Hi friends, Andhra kitchen మీ నిర్మల్ని. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని వంకాయలు అలా కట్ చేసుకుని వేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక నిమిషం వేగిన తర్వాత ఇప్పుడు టమోటా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు మూడొంతులు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకున్నాను. వేగినవి. ఇప్పుడు చింతపండు, చిన్న నిమ్మకాయ సజంతా, టేస్ట్కి తగినంత కళ్ళుప్పు, వెల్లుల్లి గర్భాలు ఒక 7-8, కరివేపాకు 4 రెమ్మలు, జీలకర్ర ఒక పావు టేబుల్ స్పూను కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ దోసకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకుని పచ్చి ముక్కలు కలుపుకోవటమేను. ఇప్పుడు పోపు పెట్టుకుని ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ఇంగువ. ఇప్పుడు చట్నీలో వేసేసుకోవటమేను తాలింపు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.